ఇది మెయిన్ డాట్. ఇది మెయిన్ డాట్ అయినప్పుడు చూడండి, ఇటు 1 ఇంచి మెయిన్ డాట్కి, ఇటు 1 ఇంచి చూసారు కదా. ఇది మెయిన్ డాట్, ఇటు 1 ఇంచి ఇటు 1 ఇంచి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 1 ఇంచు నుంచి మనం లైట్గా ఇలా కరువు చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఇలా తీసుకుంటే మనకి హ్యాండ్లో లోతు వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, కరెక్ట్గా చాలా సులువుగా హ్యాండ్ లోతు తీస్తాం.